Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 12వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. నిన్న చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈ రోజు చూసుకుంటే 450 రూపాయలు టాప్ అండ్ టాప్. చూశారు కదా నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, 50 రూపాయలు అయితే పెరిగింది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.